Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 11వ తేదీ అండ్ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి ధరలు అయితే చాలా అంటే చాలా మంచిగా పెరిగిందని చెప్పొచ్చండి. సూపర్ టాప్ వచ్చేసి 850 రూపాయలు ఒక చిన్న లాట్ అయితే వెళ్ళింది. ఇంకా 2-3 మండీల ఆక్షన్ అయితే మిగిలింది. అండ్ టాప్ క్వాలిటీకి present top quality top rates వచ్చేసి 600 రూపాయల నుంచి 700, 800 రూపాయల వరకు టాప్ క్వాలిటీకి పడుతున్నటువంటి టమోటా ధరలు. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక 500 రూపాయల నుంచి 600 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ ప్రైజెస్ పడుతున్నాయండి. ఇక థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక ప్రతి ఒక్క లాటు కూడా 300 పైన వెళ్తున్నాయండి. 300, 400, 500. సో ఈ ప్రైజెస్. అండ్ మచ్చలు, గోళీలు ఇలాంటి ఉంటే కనుక అవి వచ్చేసి 100 రూపాయల పైన నడుస్తున్నాయండి. ప్రతి ఒక్క మచ్చ అంటే కొంచెం బాగలేనటువంటి టమోటాలు ఉంటాయి కదండి, సో అవి కూడా వెళ్తున్నాయి. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్లో అయితే అన్ని మండీలు ఓపెన్ అయిపోయినాయి. ప్రతి ఒక్క ఫార్మర్ కూడా టమోటాలు అనేది తీసుకొని రావచ్చు ఇక్కడికి. అండ్ ఈరోజు అయితే చాలా అంటే చాలా మంచిగా ప్రైస్ పెరిగిందని చెప్పొచ్చు. ఇంకా 2-3 మండీల తర్వాత ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, టమోటాలు ఎలా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ మీరు డైరెక్ట్గా ఈ వీడియోని చూసి తెలుసుకోగలరు. Thank you for watching this video.